హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు చిన్న వీడియోని మీతో షేర్ చేసుకుందామని నేను తీసానమాట. ఇక్కడ నాకు fever వచ్చింది. ఇది నిన్న ఈవినింగ్ వ్లాగ్. fever వచ్చిందనమాట నిన్న ఈవినింగు. ఎందుకు వచ్చింది అని అంటే, మార్నింగ్ బ్రష్ చేసుకునేటప్పుడు నోట్లో నుంచి అట్లా బ్లడ్ పడింది అనమాట. బ్లడ్ పడంగానే ఎందుకు పడింది ఏంటి అని దాని గురించి ఆలోచించి ఆలోచించి ఈవినింగ్ కల్లా నాకు జ్వరం వచ్చేసింది. ఇంకా సరే అని చెప్పేసి కొంతసేపు రెస్ట్ తీసుకుందామని నేను అక్కడ బెడ్ మీద అట్లా పడుకొని ఉంటే నాకు వంటగదిలో నుంచి సౌండ్స్ వస్తూ ఉన్నాయి. ఏమొస్తుందా అని చెప్పేసి నేను కెమెరా తీసుకొని వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళాను. తీరా చూస్తుంటే మా హస్బెండ్ అక్కడ అంట్లు ఉన్నాయన్నమాట, అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాడు. సరే అని చెప్పేసి బాగుంది కదా అని నేను వీడియో తీశాను. ఇంట్లో వైఫ్కి బాగాలేనప్పుడు హస్బెండ్ ఇంట్లో చిన్న చిన్న హెల్ప్ ఇట్లాంటివి అంట్లు కడగడం కానీ అలాంటివి ఏమైనా చేస్తే అదొక హ్యాపీగా ఉంటుంది కదా. మనకి కూడా భర్తలు ప్రేమ చూపించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. మనకి హెల్త్ బాగాలేనప్పుడు ఇలా చిన్న చిన్న సజెషన్, చిన్న చిన్న హెల్ప్ చేసినప్పుడు కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా కూడా నాకు అదే అనిపించింది. నాకు ప్రస్తుతం హెల్త్ బాగాలేదు అని చెప్పేసి అని. అది నాకు ఎందుకు అట్లా జరిగిందో నాకు తెలీదు. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. అందుకని చెప్పేసి సడన్గా అట్లా జరిగిందనమాట. తర్వాత ఈ రోజైతే లేదు, ఆ రోజైతే నిన్న మార్నింగ్ అట్లా కనిపించేసరికి ఏమైపోతానో ఏమో అని అదొక టెన్షన్ అయిపోయింది. తర్వాత ఒక లైఫ్ ఉంటుందా లేదా అని అంత తీవ్రంగా ఆలోచించాను అనమాట నేను. ఏదైనా సరే ఒక విషయాన్ని డీప్గా ఆలోచిస్తాను నేను. అక్కడ జరిగింది అదే అనమాట. నా నోట్లో నుంచి బ్లడ్ పడేసరికి చాలామందికి చాలా ఆలోచనలు వచ్చేస్తాయి కదా, అమ్మో ఏమైందో అని. నా సిచ్యువేషన్ కూడా అదే అయిపోయిందనమాట. ఫస్ట్ నేను బాబు గురించి ఆలోచించాను, నాకేమన్నా బాగాలేకపోతే బాబుకి ఎట్లాగా అనని. ఏమవదలేండి, కానీ ఒక్కొక్కసారి అలా ఆలోచన వెళ్ళిపోతాయి. తర్వాత నాకు నేనే సముదాయించుకొని అట్లా ఏం కాదు అని అనుకొని నన్ను నేనే సరిపెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ మా వాడు చూడండి, నేను వాయిస్ కూడా పెడతాను మా వాడిది. వాళ్ళ డాడీ ఇక్కడ అంట్లు కడుగుతా ఉన్నాడు అని చెప్పేసి నవ్వుకుంటా ఉన్నాడు. మీరు చూసేసేయండి ఒకసారి. ఒకసారి చేస్తా. ఎందుకు నవ్వుతున్నావు అబ్బాయి? ఎందుకు నవ్వుతున్నావు చెప్పు, ఎందుకు నవ్వుతున్నావు చెప్పు, చెప్పు. ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
ఏ దొంగ ఎందుకు వస్తున్నావు చెప్పు.
డాడీయే కడుగుతున్నాడు.
డాడీ అంట్లు కడుగుతున్నాడని నువ్వు నవ్వుతున్నావా? మరి మమ్మీకి బాగాలేదు కదా, హెల్ప్ చేయాలి కదా కదా.
In the fence, the fencing.
వాళ్ళ డాడీ ఫస్ట్ టైము తను చూడడం ఫస్ట్ టైం అనమాట. మాకు మ్యారేజ్కి ముందు ఎప్పుడైనా సరే నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఇట్లానే అప్పుడప్పుడు తను చేస్తూ ఉండేవాడు. కానీ మా బాబు చూడడం ఇదే ఫస్ట్ టైం, అందుకని వాడికి నవ్వు వస్తూ ఉందన్నమాట, డాడీ ఇలాంటి పనులు చేస్తాడా అని. వాడి దృష్టిలో డాడీ అలా చేయడు అని వాడి ఫీలింగ్, కానీ అలా చూసేసరికి వాడు నవ్వుకొని అలా చేశాడు. అందుకని మీతో కూడా చెప్దామని చెప్పేసి అని నేను వాయిస్ పెట్టాను అనమాట. తర్వాత నాకు బాగాలేదని చెప్పాను కదా, అందుకని మా వాడు స్టెథోస్కోప్ తీసుకొని నన్ను చెక్ చేయడానికని వచ్చాడు. తను వాడుకునే స్టెథోస్కోప్ అనమాట. దాన్ని తీసుకొని మమ్మీకి బాగాలేదు అని చెప్పేసి అని వచ్చి చూడడానికి చెక్ చేస్తూ ఉన్నాడు అనమాట నన్ను. అదే అనమాట. ఇంక నాకైతే వన్ డే ఉంది ఫుల్ వేడి చేసింది అని చెప్పేసి అన్నారు. తర్వాత వేడి వేడి ఎక్కువైపోయి అలా జ్వరం కూడా బయటపడింది అని అదనమాట. మా హస్బెండ్ నాకు ఇట్లా హెల్ప్ చేస్తున్నాడు, తను ప్రేమను ఇలా ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు అని చెప్దామని మీతో నేను ఈ విషయం షేర్ చేసుకుంటున్నాను. చిన్న వీడియోనే, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.